నేటి అంశము మన భాషల పరిరక్షణకై మనమే ఉద్యమించాలి. భారతదేశంతో పాటు ప్రపంచంలోని పలు దేశాలలో వారి వారి మాతృభాషలు ప్రమాదంలో పడ్డాయని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. మన మాతృభాషలను పరిరక్షించుకొని మనదైన అస్తిత్వాన్ని నిలుపుకోవాలనే ఆలోచన సర్వత్రా వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో మాతృభాషల పరిరక్షణ గురించిన కొన్ని అంశాలను మీతో ప్రస్తావిస్తాను. మొదటి అంశము నాగరిక నిరక్షరాస్యులు. జనాభా లెక్కలలో వేసినట్లు తెలుగున సంతకము చేయగలవారందరూ చదువు వచ్చిన వారే అని ఒప్పుకున్నా తెలుగువారిలో చదువుకున్నవారు వేయింటికి డెబ్భై ఐదుగురు మాత్రమే. అంటే వేయింటికి తొమ్మిది వందల ఇరవై ఐదుగురు తెలుగువారు సంతకమైనా చేయలేరన్నమాట. ఒక కార్డు మీద చిన్న ఉత్తరమైనా వ్రాయలేని వారు, రైల్వే టిక్కెట్టు మీద ఏ పేరున్నదో చదువుకోలేని వారు వెయ్యింటికి తొమ్మిది వందల ఇరవై ఐదుగురు ఉన్నప్పుడు తెలుగు జాతి వారు నాగరికులని చెప్పడానికి నాలిక తిరుగుతుందా? యూరప్ ఖండములో ఈ కాలమున న్యూస్ పేపరు చదవలేని వారిని కిరాతులుగా ఎంచుకొంటారు. అంత మట్టుకు చదవడము వ్రాయడము అక్కడ సర్వసామాన్యమైనవి. పై మాటలు వ్యావహారిక భాషోద్యమకర్తగా ప్రసిద్ధిగాంచిన శ్రీ గిడుగు రామమూర్తి పంతులు గారు తన నేటి తేట తెలుగు అన్న వ్యాసములో వ్రాసినవి. ఈయన ఈ వ్యాసమును వందేళ్ల క్రితం అంటే క్రీస్తు శకము పంతొమ్మిది వందల పదమూడులో వ్రాశారు. కిరాతుడు అంటే బోయవాడు, అంటే ఆటవిక దశలోనున్న అనాగరికుడు. వందేళ్ల క్రితం అప్పటి సామాజిక స్థితిని అనుసరించి మన దేశంలో అధిక శాతం ప్రజలు వారి వారి వృత్తులలో వంశపారంపర్యముగా జీవనము సాగిస్తున్నారు. కాబట్టి ఎక్కువ మందికి చదవడము రాయడము రాని నిరక్షరాస్య స్థితి నాటి సమాజములో సహజము. మరి నేడు మన సమాజములో ఎన్నో రకాల మార్పులు చోటు చేసుకున్నాయి. ఎన్నో రంగాలలో చెప్పుకోదగ్గ ప్రగతిని మనం సాధించేము. అయినప్పటికీ శ్రీ గిడుగు రామమూర్తి గారు పేర్కొన్న కిరాతులు అనగా నిరక్షరాస్యులు నేటికీ మన సమాజంలో ఉన్నారు. నాటి సంఖ్యతో పోలిస్తే వీరి సంఖ్య కూడా తక్కువేమీ కాదు.
వీరెవరిలోనూ పూర్వపు వృత్తి విద్యావాసనలు లేవు. అవంటే ఏమిటో కూడా వీరికి తెలియదు. పైగా వీరు నాగరికులు. వీరికి ఆంగ్లమును ఉగ్గుపాలతోనే పట్టిస్తారు. హిందీ వంటి ఇతర భారతీయ భాషలను వీరు చక్కగా చదవగలరు, వ్రాయగలరు. వారి వారి పాఠ్యాంశాలలో తోటివారితో పోటీ పడుతూ ఎప్పటికప్పుడు తమ నైపుణ్యానికి పదును పెట్టుకుంటూ ఉంటారు. కానీ వీరు తెలుగులో నిరక్షరాస్యులు. ఆధునిక నిరక్షరాస్యులైన వీరు నేటితరం బాలబాలికలు. వీరంతా మోడ్రన్ మమ్మీల ఒడిలో ఆధునిక ఆంగ్ల కలల సౌధాలను నిర్మించుకున్నవారు. వీరి తల్లిదండ్రులకు తెలుగుపై నామోషీ కన్నా ఆంగ్లముపై వ్యామోహము ఎక్కువ. వారి పిల్లలను ఆంగ్లములో ముంచి తరింపజేయడానికి తెలుగుకి తగినంత దూరంలో ఉంచాలనుకుంటారు. నేటి విద్యా విధానములో కూడా ఆంగ్లోపాసనతోనే పాఠ్యాంశాలు రూపుదిద్దుకుంటున్నాయి. మీకు తెలుగు చదవడం వచ్చా అని అడిగితే అబ్బా తెలుగా అని చులకనగా మూతి విరిచే పిల్లలు. అయినా తెలుగు ఎందుకు పనికి వస్తుంది అని అసహ్యపు వెటకారాన్ని చిట్లించే తల్లిదండ్రులు. ఇది నేటి పరిస్థితి. పోనీలే, చదవడం రాయడం రాకపోయినా మాట్లాడడమైనా తెలుగులో చేస్తున్నారు కదా అనుకుంటే ఆ సంతోషం కూడా ఎక్కువ కాలం నిలిచేట్టు లేదు. ఒక స్కూల్లో ఇద్దరు చిన్నారులు విరామ సమయంలో తెలుగులో మాట్లాడుకున్నారని ఆ తరగతి ఉపాధ్యాయుని తెలుగులో మాట్లాడడం మేము చేసిన తప్పు, ఇక మీదట అలా చేయము అని వ్రాసిన పలకలను వారి మెడల్లో వేలాడదీయించింది. మరొక పాఠశాలలో తెలుగులో మాట్లాడిన నేరానికి ఒక విద్యార్థిని చేతులపై ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వాతలు పెట్టాడు. ఇటువంటి సంఘటనలు మనం తరచుగానే చూస్తుంటాం. తెలుగులో మాట్లాడినందుకు తమ పిల్లలను శిక్షించినందుకు వారి తల్లిదండ్రులు ఆయా పాఠశాలల యాజమాన్యాలపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తారు, మీడియాలో శాపనార్థాలు పెడతారు. అయినా పాఠశాలల యాజమాన్యం వారేం తక్కువ తిన్నారా? ఈ గొడవంతా ఎందుకని అనుకున్నారేమో కొత్త పద్ధతి మొదలుపెట్టారు. అది ఏమిటంటే, ఎవరైనా విద్యార్థి లేదా విద్యార్థిని తెలుగులో మాట్లాడితే వారికి జరిమానా విధిస్తున్నారు. ప్రతిసారి జరిమానా కట్టాల కట్టాలంటే ఎలా? కాబట్టి తల్లిదండ్రులే తమ పిల్లలకు బడికి పంపించేటప్పుడు తెలుగులో వద్దు, ఇంగ్లీష్లోనే మాట్లాడుకోండమ్మా అని నీతులు చెప్పి మరీ పంపిస్తున్నారు. తెలుగు మాట్లాడకపోతే పోయే, తమ పిల్లలకు అయ్యవార్లు వేసే శిక్షలైనా తప్పుతాయి కదా. మరి నేటి తల్లిదండ్రులు నిర్మించుకున్నవి ఇంగ్లీషు కలల సౌధములాయే. ఈ స్థితి నేడు పల్లెటూళ్లలో కూడా ఉంది. ఆ మధ్య ఒక టీవీ ఛానల్లో ఒక వార్తా కథనం ప్రసారమైంది. గుంటూరు జిల్లాలో యూదు సంతతికి చెందిన వారు నలభై మంది వరకు ఉంటున్నారు. వారు కొన్ని తరాల క్రితమే అక్కడ స్థిరపడ్డారు. వారు స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడతారు, చదువుతారు, రాస్తారు. అయినా తమ మాతృభాష అయిన హిబ్రూపై మమకారం కొద్దీ ఇజ్రాయెల్ నుండి ఒక టీచరుని పిలిపించుకుని మరీ శ్రద్ధగా ఆ భాషలో చదవడం, మాట్లాడడం, రాయడం నేర్చుకుంటున్నారు. బడికి వెళ్ళే పిల్లలు రోజులో ఎక్కువ కాలం గడిపేది పాఠశాలలోనే. అక్కడ ఏ వాతావరణం ఉంటుందో అదే వారి జీవితాలపై తన ప్రభావాన్ని చూపుతుంది. మరి తెలుగే లేని పాఠశాల వాతావరణం మన పిల్లలపై ఏ ప్రభావాన్ని చూపుతోంది? వారు ఎటువంటి పౌరులుగా రూపొందుతున్నారు? రేపు వినడానికైనా వారికి నాలుగు తెలుగు మాటలు అర్థమవుతాయా? ఇది శ్రీ గిడుగు రామమూర్తి గారు తన భావములను వెలుబుచ్చి వందేళ్లు గడిచిన తరువాత మనం సాధించిన ఆధునిక ప్రగతి, మనం మురిసిపోతున్న నాగరికత, మన బడులలో మనమే రూపొందించుకున్న విద్యా విధానంతో ఎంచక్కా తెలుగు నిరక్షరాస్య కిరాతలను తయారు చేసుకుంటున్నాము. You don't have to burn books to destroy a culture. Just get people to stop reading them. అంటే ఒక సంస్కృతిని నాశనం చేయడానికి ఆ సంస్కృతికి చెందిన గ్రంథాలను తగులబెట్టనవసరం లేదు. అక్కడి ప్రజలు వాటిని చదవకుండా చేస్తే సరిపోతుంది. ఈ మాటలు అన్నది అమెరికాకు చెందిన ప్రముఖ సైన్స్ ఫిక్షన్ రచయిత రే డగ్లస్ బ్రాడ్బరీ.
మన పిల్లలను తెలుగు చదవకుండా, రాయకుండా, కనీసం మాట్లాడకుండా చేస్తున్నాము. మరి మన సంస్కృతికి చెందిన విలువలను, మన సాహితీ వైభవాన్ని తర్వాత తరాల వారికి ఎలా అందించగలం? తెలుగు భాషకు ప్రాచీన హోదా సంపాదించుకున్నామని మురిసిపోతున్న మనము అసలు తెలుగే వినబడని వాతావరణాన్ని భద్రంగా భావితరాల చేతుల్లో పెడుతున్నాం కదా. రెండవ అంశము మన భాషా విధానం. భారతదేశము ఎన్నో భాషలకు నెలవు. శతాబ్దాల కాలంలో ఎందరో భారతీయ భాషలలో అత్యుత్తమ సాహిత్యాన్ని అందించారు. బ్రిటిష్ వారు మన దేశాన్ని నూట డెబ్భై ఐదేళ్ల పాటు పాలించారు. వారు మనపై ఆంగ్ల భాషను, ఆంగ్లేయ విద్యా విధానాన్ని రుద్దారు. మనకి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత మనదైన భాషలలో ఏదో ఒక దానిని జాతీయ స్థాయిలో సంధాన భాషగా మలచుకోలేకపోయాము. విభిన్న భాషల వారు సంభాషించుకోవాలంటే ఆంగ్లాన్ని ఉపయోగిస్తున్నాం కానీ భారతీయ భాషలలో మాట్లాడుకోలేకపోతున్నాము. దేశంలో ఎవరితోనైనా ఆంగ్లంలో మాట్లాడగలగడం ఏదో ప్రగతి సాధించినట్లు మనం మురిసిపోతున్నామే కానీ స్వాతంత్ర్యం వచ్చి డెబ్భై ఏళ్ళు కావస్తున్నా ఏ ఒక్క భారతీయ భాషను జాతీయ స్థాయిలో వికసింపజేసుకోలేకపోయాము. ఆంగ్లేయులు నూరిపోసిన ఆధునిక విజ్ఞాన యుగంలో భారతీయ భాషలు ఉపయోగపడవు అన్న భావన మనలో పాతుకొని పోవడమే దీనికి కారణం. ఆధునిక యుగంలో గ్రాంధికము, వ్యావహారిక పరంగానే కాకుండా విజ్ఞాన శాస్త్ర పరంగా కూడా మన మేధ వికసించే దిశలో మన భాషలను వికసింపజేసుకోవాలి. ప్రపంచంలో ఎంతో ప్రాచీనమైనవి, మనోహరమైనవి అయిన భారతీయ భాషలు కేవలం కావ్య భాషలుగానే మిగిలిపోకుండా ఆధునిక వ్యవహారాలకు అనుగుణంగా వాటిని వికసింపజేసుకొని వాడుకలోకి తెచ్చుకోవాలి. ప్రపంచానికి మానవీయ విలువలను అందించిన మహోన్నతమైన సాహిత్యాన్ని నిక్షిప్తం చేసుకున్న భారతీయ భాషలు గత వైభవాలుగానే మిగిలిపోకుండా భవిష్యత్తులో కూడా మహోన్నతంగా విలసిల్లేందుకు తగిన రీతిలో ఆధునికీకరణ జరగాలి.
అమెరికా పూర్వ అధ్యక్షుడైన బుష్ అమెరికన్లను హిందీ, అరబిక్ భాషలను నేర్చుకోమని ప్రోత్సాహపరిచాడు. ఎందుకంటే వారు భారతీయుల కాలగణనను అంచనా వేయలేకపోతున్నారు. వారి పిల్లలకు ప్రాథమిక దశ నుండే ఈ భాషలను బోధించాలని అన్నాడు. కానీ ప్రపంచంలో తామే గొప్ప అన్న తల బిరుసుతనం వల్ల అమెరికన్లు ఈ భాషలను నేర్చుకోలేదనుకోండి. మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత మన భాషలకు బదులుగా సామాజిక జీవనంలోని ప్రతి రంగంలోనూ ఆంగ్ల భాష ఆధిక్యత కొనసాగేందుకే ఆసక్తి చూపారు. ఆ సమయంలోనే మన రాజ్యాంగ రచన జరిగింది. వివిధ శాస్త్ర శాఖల సాంకేతిక పదాలను సృష్టించుటకు చాలా కృషి చేసిన డాక్టర్ రఘువీర్ ఈ విషయంలో ఎంతో మనస్తాపానికి గురయ్యారు. ఆయన గాంధీజీ వద్దకు పోయి హిందీ దేశభాష కావాలి, ఎందుకంటే ఒక భాష కేవలం ఆలోచనలను పంచుకోవటానికే కాదు, అది జీవిత విలువలతో ముడిపడి ఉన్నది. అంతేకాక భాషను అనేక విజ్ఞాన సామాజిక శాస్త్రములకు కూడా ఉపయోగించవచ్చు అన్నారు. అందుకు గాంధీజీ, నేను బహుభాషావేత్తను కాను, నీవు సర్దార్ పటేల్తో కలిసి వెళ్ళి నెహ్రూను ఒప్పించు అన్నారు. అయితే రఘువీర్ ప్రయత్నాలేవీ ఫలించలేదు. భారతీయ భాషల పట్ల నాయకులలోని ఉదాసీన వైఖరి కారణంగా మనదైన భాషను అనుసంధాన భాషగా రూపొందించుకోలేకపోయాము. ఈ సందర్భంగా మనం టర్కీ ఉదంతాన్ని గుర్తు చేసుకోవాలి. మొదటి ప్రపంచ యుద్ధం తరువాత టర్కీ ఖలీఫాని పదవీభ్రష్టుని చేసి తీసేశారు. ముస్తాఫా కమాల్ పాషా అనే టర్క్ యువకుడు పాలకుడయ్యాడు. అతడు తన దేశంలోని అధికారులను పిలిచి, మన పరిపాలనా వ్యవస్థ ఏ భాషలో జరుగుతోంది అని అడిగాడు. వారు లాటిన్ భాషలోనని సమాధానం చెప్పారు. ఈ వ్యవహారాలన్నీ టర్కీ భాషలోకి మార్చడానికి ఎంతకాలం పడుతుంది అని కమాల్ అడిగాడు. దానికి ఆ అధికారులు పది సంవత్సరాలు పడుతుందని బదులిచ్చారు. దానికి కమాల్, పది సంవత్సరాలు కాదు, పది గంటలలో అన్ని పరిపాలనా వ్యవహారాలు టర్కీ భాషలో మొదలు కావాలి అని ఆదేశించాడు. వెంటనే అక్కడ టర్కీలో వ్యవహారాలు మొదలయ్యాయి. మొదట్లో ఇబ్బందిగానే అనిపించినా తరువాత టర్కీ భాషలోనే అక్కడి వ్యవహారాలు కొనసాగడం అలవాటైపోయింది. ఆ తర్వాత కమాల్ పాషా తన దేశంలోని ముల్లాలను, మౌల్వీలను పిలిచి, మీరు ఏ భాషలో నమాజు చేస్తారు అని అడిగాడు. దానికి వారు మేము అరబ్బీలో చేస్తాము అని చెప్పారు. దేవునికి ఒక్క అరబ్బీ భాషే వచ్చా? రేపటి నుండి టర్కీలోనే ప్రార్థనలు చేయండి అని కమాల్ ఆదేశించాడు. దీనికి కొందరు మౌల్వీలు అయిష్టత చూపారు. వాళ్ళెవరో ముందుకి రండి అన్నాడు కమాల్. ఎవ్వరూ బదులివ్వలేదు. అతడు చెప్పిందే బావుందని అందరూ అన్నారు. వెంటనే అక్కడ టర్కీలో ప్రార్థనలు మొదలయ్యాయి. దురదృష్టవశాత్తు కమాల్ పాషాలా గట్టి నిర్ణయాలు తీసుకునేవారు మన దేశంలో లేకపోయారు. మనం పరాయి భాషను మన రాజ్య భాషగా అంగీకరించాము. అది పదిహేను సంవత్సరముల వరకే అని తీర్మానించబడింది. అప్పుడు డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగానికి కేంద్ర భాష గురించి ఒక రాజ్యాంగ సవరణను ప్రతిపాదించారు. అన్నీ వివరంగా చర్చించి హిందీ అభివృద్ధి పొందేందుకు అవసరమైన పదిహేను సంవత్సరములు ఆంగ్ల భాషను కొనసాగించాలనే అంశాన్ని దానిలో పొందుపరిచారు. దానితో పాటే సంస్కృతము రాజభాష కావాలనే సవరణను డాక్టర్ అంబేద్కర్ ప్రవేశపెట్టారు. హిందీ, తెలుగు మొదలైన వాటి వలె సంస్కృతం ఒక భాష కాదని, అది మన సంస్కృతి అని, అనాది అయిన భారతీయ జీవనానికి ప్రతిరూపమని ఆయన అన్నారు. నాటి విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి doctor B V Keskar, Shri Naziruddin Ahmad పశ్చిమ బెంగాల్, త్రిపుర, మణిపూర్, కూర్గ్, మద్రాసు నుంచి ఆరుగురు అంబేద్కర్ ప్రతిపాదనని సమర్థించారు. భారత ప్రథమ రాష్ట్రపతి ఈ పదిహేను సంవత్సరముల లోపల ఆంగ్లముతో పాటు సంస్కృతమును కూడా కేంద్రీయ రాజభాషగా ఉపయోగించవచ్చుననే అంశాన్ని పొందుపరిచారు. కానీ అది అంగీకరించబడలేదు. పదిహేను సంవత్సరముల తరువాత హిందీ అధికార భాషగా చేయాలని అంగీకరించబడినప్పటికీ మార్పు చేయవలసిన సమయం వచ్చినప్పుడు నాటి ప్రధాని నెహ్రూ హిందీని అన్ని రాష్ట్రాల వారు అంగీకరించారా? అలా జరిగినప్పుడే ఈ మార్పు వీలవుతుంది అని అన్నారు.
అప్పటికే రూపుదిద్దుకున్న నాగాలాండ్లో ఆంగ్లాన్ని రాష్ట్రభాషగా చేశారు. హిందీని దేశ భాషగాను, తక్కిన భాషలను ప్రాంతీయ భాషలుగాను ప్రకటించారు. కానీ తమిళనాట హిందీని వ్యతిరేకిస్తూ తమిళ భాషతో పాటు మరొక భాషగా ఆంగ్లాన్నే స్వీకరిస్తామని వారు పట్టుబట్టారు. నిజానికి అనాదిగా మన దేశంలో విలసిల్లిన భాషలన్నీ దేశభాషలే. అవి మన సంస్కృతిని పరిపుష్టం చేస్తూ మన జాతి వికాసానికి దోహదం చేస్తూ వచ్చాయి. వాటి పట్ల మన నాయకులలో స్పష్టమైన సమగ్రమైన దృక్పథం లేకపోవడం వల్లనే మన భాషలకు అధోగతి దాపురించింది. మన దేశ భాషలన్నింటిపైన మనలో జాతీయ దృక్పథంతో కూడిన భావన నెలకొన్నప్పుడు మాత్రమే అవి పూర్వ వైభవాన్ని, పూర్ణ గౌరవాన్ని సంతరించుకుంటాయి. మూడవ అంశము, మన భాషల కోసం మనమే ఉద్యమించాలి. ప్రొఫెసర్ బాలచంద్ర నెమడే ప్రసిద్ధ మరాఠీ రచయిత. పద్మశ్రీతో పాటు రెండు వేల పద్నాలుగులో అత్యుత్తమ సాహితీ పురస్కారమైన జ్ఞానపీఠ పురస్కారం కూడా వీరు అందుకున్నారు. మాతృభాషల ప్రాముఖ్యం గురించి, వాటిని పరిరక్షించుకోవడం గురించి శ్రీ నెమడే వెలిబుచ్చిన అభిప్రాయాలు కొన్నింటిని ఇక్కడ ప్రస్తావిస్తాను. పాఠశాలల్లో అన్ని బోధనాంశాలను మాతృభాషలోనే లేదా ఆయా ప్రాంతీయ భాషల్లోనే బోధించాలి. ఇంగ్లీషును ఒక బోధనాంశంగా ఐదవ తరగతి నుండి బోధించవచ్చు. ఇలాంటి వ్యవస్థలో చదివే విద్యార్థులు ఇంగ్లీషు మాధ్యమంలో చదివే విద్యార్థుల కంటే కూడా ఇంగ్లీషులో బాగా రాణించే అవకాశాలు ఎక్కువ. ఆకలైనప్పుడు ఏ భాషలో అన్నం అడుగుతామో, గాయపడినప్పుడు ఏ భాషలో ఏడుస్తామో, నిద్రలో ఏ భాషలో కలలు గంటామో ఆ భాషలో ఆలోచిస్తేనే పురోగమిస్తాము. ఇతరుల క్రింద బానిసత్వానికి లోనైన దేశాల్లో మాత్రమే విదేశీ భాష బోధనా మాధ్యమంగా ఉంది. చైనా, జపాన్, ఐరోపా దేశాలలో బోధనా మాధ్యమంగా విదేశీ భాషలు లేవు. అటువంటప్పుడు మనం ఇంగ్లీషును ఎందుకు వినియోగించాలి?
ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీషు యొక్క ఆక్రమణ ధోరణి పెరిగిపోయి వివిధ భాషలు, పలుకుబడుల అస్తిత్వమే ప్రమాదంలో పడింది. ఆస్ట్రేలియాలో ఆరు వందలకు పైగా భాషలుండేవి. కానీ ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు భాషలు మాత్రమే బతికి ఉన్నాయి. రానున్న యాభై సంవత్సరాలలో ఇవి కూడా అంతర్ధానం కావచ్చునేమో. ఇంగ్లాండులో ఒక శతాబ్దం క్రితం ఆరు ఏడు భాషలుండేవి. ఈ భాషలన్నింటినీ ఇంగ్లీషు నాశనం చేసింది. ఈరోజు స్కాటిష్, గెలిక్, మాంక్స్, సెల్టిక్ మాట్లాడేవారు అక్కడెవరూ లేరు. కొందరు వెల్ష్ భాషను మాత్రం బతికించుకున్నారు. అమెరికా, కెనడాలలో రెండు వందల భాషలుండేవి. వాటిలో ముప్పై ఎనిమిది మాత్రమే ఇప్పుడు బతికి ఉన్నాయి. భారతదేశానికి కూడా ఇదే పరిస్థితి దాపురించేలా ఉంది. ఈ దృష్టితో చూసినప్పుడు ఇంగ్లీషు ప్రమాదకరమైనది. ఈ సమస్యకు ఏకైక పరిష్కారము మాతృభాషయే. కనుక మనము ఇంగ్లీషుకు బదులు మాతృభాషనే ఉపయోగించాలి. మన దేశంలో వివిధ ప్రాంతాల వారు తమ తమ భాషలకు మద్దతుగా ఉద్యమించాల్సి ఉంది.